ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. మహాశక్తి యాగంలో సరస్వతి పూజ ఒక అద్భుతమైన ఘట్టం. భారతదేశంలోనే ఇన్ని వేల మంది పిల్లలు ఒకచోట కూర్చుని త్రికోటి సరస్వతి పూజ అంటే 3 కోట్ల అమ్మవారి నామాన్ని ఆరాధించడం అనేటువంటిది మన కళ్ళతో చూడలేం. ఈ భూమి మీద జరిగే అత్యద్భుతమైన ఘట్టం. ఆ సరస్వతి పూజ నాడు తప్పక మీరందరూ కూడా సరస్వతి పూజలో మీ పిల్లల్ని భాగస్వాముల్ని చేయండి. ఇది కూడా ఉచితంగా నిర్వహించబడుతుంది. ఏ రుసుము అక్కర్లేదు. వాళ్ళు పిల్లలు శుచితో శుభ్రతతో స్నానం చేసి మంచి బట్టలు ఉన్న దాంట్లో మంచి బట్టలు ధరించి తిలకధారణ చేసి ఇక్కడికి వస్తే వారికి కుంకుమకి అర్చనకి కుంకుమ, అమ్మవారి యొక్క ఫోటో ఇవన్నీ అందిస్తూ ఆ పిల్లలకి అమ్మవారి దగ్గర ఉంచి పూజించినటువంటి పెన్నులు కూడా ఉచితంగా అందించి వారిని ఆశీర్వదించి వారు ఉన్నత స్థితికి చేరాలని బృహత్తరమైన సంకల్పంతో ఈ మహాశక్తి యాగంలో విశేష సరస్వతి పూజని ఏర్పాటు చేస్తున్నాం. వారికి ఆహారం కూడా అంటే మహాప్రసాదం కూడా వారికి దొన్నెల్లో పెట్టడం జరుగుతుంది. మధుర ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ మహాసరస్వతి పూజలో మీ పిల్లల్ని నమోదు చేయించి వారి పేర్లని వారందరినీ ఆ రోజు ఇక్కడికి ప్రాతకాలం పంపేలా వారందరికీ కూడా సరస్వతి అమ్మవారి రూపంలో ఐశ్వర్యాంబిక అమ్మవారి దివ్య అనుగ్రహం అందేలాగా ఆ లలితా పరమేశ్వరి యొక్క అనుగ్రహంతో వారు జీవితంలో ఉన్నత స్థితిని పొందేలా అమ్మవారి ఆశీస్సులు అందుకునే అనుగ్రహ పాత్రులు కాగలిగిన వారు, కాదలచిన వారు శ్రీపీఠాన్ని సంప్రదించి ఆ వివరాలు కూడా పొందగలరు.